हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఉదయాన్నే నాలుగైదు గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మేకలు కొన్ని బళ్ళు వెళ్ళిపోయినాయి బయటికి. ఈరోజు మేకలు కొనుగోలు అమ్మకాలు ఎలా ఉన్నాయో చూద్దాం మనం. అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే నిన్న వీడియోస్ రెండు వచ్చాయి పోయిన వారానివి. అందులో చాలామంది కాల్స్ కానీ నాకు పర్సనల్ మెసేజ్ కానీ మేక పోతులు ఒక పది పదిహేను కేజీలు పడే పోతు పిల్లలు ఎంత ధరలో ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుని చెప్పండి అని చెప్పున్నారు. ఈ వీడియోలో కానీ నెక్స్ట్ వీడియోలో కానీ దాన్ని ట్రై చేద్దాం. అచ్చంగా మేక పోతులు అయితే పదిహేను కేజీలు అవి ఎంత పడుతున్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఇవి కూడా పోతు పిల్లలు, మరకలు మేకలు ఉన్నాయి. సో అది ఈ వీడియోలోనే రావచ్చు, లేదంటే నెక్స్ట్ వీడియోలో రావచ్చు. సో చూద్దాం ఒకసారి మనం మార్కెట్ ఈరోజు ఎలా ఉంది, ఎలాంటివి వచ్చున్నాయి అనేసి కనుక్కోవడానికి ట్రై చేద్దాం. సో ఫస్ట్ బ్రదర్ కాడి నుంచే స్టార్ట్ చేద్దాం. ఒక పది మేకలు పట్టుకొని ఉన్నారు ఈయన. సో ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. ఏం చెప్పినారన్నా? పోతులు మరకలు అన్నీ కలిపి ఉన్నాయా?
లేదు లేదు బాయ్, సపరేట్ సపరేట్.
ఆహా. మేకలు ఎలా చెప్పినారు భయ్ జత? పంతొమ్మిది వేలు, నైన్టీన్ థౌజండ్ పేరు బతాకే భయ్, పంతొమ్మిది వేలుగా చెప్పినారు. ఇక్కడ ఈ పెద్ద మేక కాడి నుంచి ఇటు మేకలు ఇవి, అటు వచ్చేటప్పటికి పోతులు పంతొమ్మిది వేలు చెప్పినారు.
లాస్ట్ ఏం ఇస్తానా?
ఇది ఎవరు? ఇది కూడా మనమేనా? ఇది వేరే వాళ్ళవే. సో ఇది వేరే కట్ట అంటున్నారు. మరకలు ఉన్నాయి ఇవి. ఆయన లేడు పక్కన మేకలు. సో ఆయన ఏదో అన్నగారు పిలుస్తున్నారు, బేరాలు చెడిపోతున్నాయి అనేసి. ఒకసారి చూద్దాం ఆయన్ని.
చెప్పు. లుంగి వదిలేస్తున్నా పైసలు నాకు అయ్యలు
ఇది ఫస్ట్ మేకల్ని చూపించిన, దాని తర్వాత మీ మాట కనిపిస్తుంది. మరకలా?
మరకలు సార్, ఆ అమ్ముడు పోలేదు, వ్యాపారం డల్ అయిపోయింది.
ఎంత అడిగారు వాళ్ళు ఇప్పుడు? ఇది
ఇప్పుడు ఆ ఏడు వేలకు అడిగారు సార్ జత.
జత వచ్చేసి
ఆ జత నేను ఎనిమిది వేలు ఉన్నా, అది పరిస్థితి.
ఎనిమిదికి అడిగినా కాదంటున్నారు.
కాదన్నాను, కాదన్నారు.
సో
అయ్యా అమ్మటం అడగటం లే.
పోయిన వారం అలాగే ఉంది, ఈ వారం కూడా పరిస్థితి అలాగే ఉందండి. సో మరకలు ఇవి పెడతాను.
పల్లె పెట్ట పెట్ట వ్యాపారం
పదివేలు చెప్పారు ఆయన. పదివేలు చెప్తే ఏడు వేలు అడిగారంట.
పదివేలు అడగా స్వామి.
మీరు చెప్పారు, ఆయన ఏడు వేలు అడిగారు అంటున్నా.
ఏడు వేలకు అడిగారు.
ఏడు వేలకు అడిగారు, ఎనిమిది వేలు అంటే ఎనిమిది వేలు కూడా కాదనేసి వెళ్ళిపోయారు.
పదివేలు కాడికి చెప్తే అయ్యో జత జత ఒకటి అంటారు వాళ్ళు.
మళ్ళా జత
ఆ జత
జత
జత ఏడు వేలు మా వాళ్ళు అడుగుతారు, నేను తొమ్మిది వేలు చెప్పాను.
జత ఏడు వేలు అండి. ఇప్పుడు ఆయన చెప్పేది ఒకటి కాదు, జత ఏడు వేలు అడుగుతున్నారని చెప్తున్నారు. దారాలు పూర్తిగా నిల్లుగా ఉన్నాయి, అసలు దారాలు అనేటివి లేవు మార్కెట్ మొత్తంలో.
డల్ అయిపోయింది వ్యాపారమే లేదు, బాడిగలో ఏడుస్తారని చెప్పు.
కరెక్ట్గా నెట్లో పెట్టాల నన్ను.
మీరు సో ప్రస్తుతానికి నిలబడి నేను నిలబడి ఉన్నది రోడ్లో నిలబడి ఉన్నాను, కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో మరకలు అనేటివి ఉన్నాయి అన్నగారి దగ్గర. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం మనం. సో అన్ని మరకపాటివి, ఒక రెండు మూడు పెద్ద సైజు మేకలు అనేటివి కనిపిస్తున్నాయి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం. ఫార్మింగ్కి పెంచుకోవడానికి అయితే బాగానే ఉన్నాయండి ఇవి. శీతాకాలం ఎక్కువ వస్తాయి. ఎలా చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబాయ్ జత? పదమూడు వేలు. సో థర్టీన్ థౌజండ్ ప్రైస్ అండి. ఈ మార్కెట్లో నాకు తెలిసి మేకల వరకు ధరలు తక్కువగానే ఉంటాయి, రీజన్గానే వస్తాయి. బేరాలు చెప్పడం కానివ్వండి, మనం ఫైనల్ కొనడం కానివ్వండి, నాకు ఒక రూపాయి ఎక్కువ చెప్పినా కొనేటప్పుడు మాత్రం రీజన్గానే ఉంటాయి రేట్లు. సో పదమూడు వేలు అనేది జత చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ చూసుకుంటే మనకి ఇరవై ఐదు కేజీల దాకా ఖచ్చితంగా ఉంటాయి. ఇరవై ఐదు కేజీలకి తక్కువ ఉండవు మేకలు వచ్చేటప్పటికి. మేకలండి ఇవి. ఈరోజు మార్కెట్లో బ్లాక్ బెంగాల్ మేకలు వచ్చాయి, పొట్టి మేకలు వచ్చాయి. గేట్ల నుంచి ఎంటర్ కాగానే ఒక ఫిఫ్టీన్ మీటర్స్ దూరంలో చాలా మేకలు పిల్లలు ఉన్నాయి. చాలా వరకు కొనుగోలు కూడా జరిగినాయి ఈరోజు ఆ మేకలు. స్టార్టింగ్లోనే అంటే ఆరు గంటల టైంలో నేను మార్కెట్లోకి వచ్చేటప్పుడు చూశాను బ్లాక్ బెంగాల్ మేకలు. ఆ అమ్మకాలు కూడా బాగానే జరిగినాయి, పిల్లలు కూడా ఉన్నాయి వాటికి కూడా. సో ఇవి కూడా మనకు లైవ్ వెయిట్ ఇరవై ఐదు కేజీలు పైబడినట్టు ఉంటాయి మేకలు అనేవి ఉన్నాయి. సో ఇవి అడిగి తెలుసుకుందాం ఒకసారి. అన్ని మరకలు అనమాట. అంటే మొదటి ఈత, రెండో ఈతది ఒక మూడు ఉంటాయి, మిగతా మొదటి ఈతలోనే ఉన్నాయి ఇవి. ఎంత చెప్పున్నారు అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. సన్లైట్ ప్రాబ్లం వస్తుంది, ఇటు పక్క నుంచి అసలు వీడియో తీయలేకున్నాం. చూస్తున్నారు కదా మీరు ఎలా వస్తుందో. అటు పక్క నుంచి తీస్తా ఉంటే బ్లాక్ అయిపోతుంది, మొత్తం చీకటిగా కనిపిస్తా ఉంది. ఈయన బండిలోకి ఎక్కి ఉన్నారు, దిగితే అడిగి తెలుసుకున్నాం ఇది ఎంత చెప్పినారు అనేది. పదమూడు వేల ఐదు వందలుగా చెప్పినారండి. ఇది పేరు వచ్చేటప్పటికి ఇరవై ఐదు కేజీలు పై మాటే ఉంటుంది live weight. Thirteen thousand five hundred pair ఈ జతలు అనేటివి చెప్తున్నారు. అట చూసుకుంటా వెళదాం. ఇటు పక్క ఏం పెద్ద కనిపించడం లేదు, పోయిన వారం ఎఫెక్ట్ అనుకుంటాను. అటు లోపలికి వెళ్ళి చూద్దాం ఏదైనా ఉన్నాయేమో. అక్కడ ఒక పెద్ద మేకలు ఉన్నాయి, ఒక ఐదు మేకలు ఉన్నాయి, వెళ్ళి అడిగి తెలుసుకుందాం. అలాగే పోతు పిల్లలు కూడా అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం ఈ ఈ రోజు ఈ వీడియోలో. ఈరోజు కొనుగోలు జరిగినట్టే ఉన్నాయి మేకలు. ఇది ఒకటి వెళ్తా ఉంది, ఇంతకుముందు ఒక మూడు బళ్ళు వెళ్ళాయి. ఆ చివర్లో ఒకటి నిలబడుకుని ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. అన్ని లోడ్ అయి ఉన్నాయి ఇవి, బండ్లకు ఎత్తేస్తున్నారు. ఇదిగో ఇక్కడ కూడా ఒక బండి కనిపిస్తుంది. ఈ రోజు పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కొద్దిగా బెటర్గా ఉంది అనేసి అనిపిస్తా ఉంది. మార్కెట్ మాత్రం లాస్ట్ వీక్ అస్సలు ఏం పోలేదు, అట్టే నిలబడిపోయినాయి. ఇంకా అటు వెళ్ళి చూసుకుని వద్దాం. ఈ మేకలకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మేకలు అయితే పెద్ద మేకలు ఉన్నాయి, దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు పక్కన. సో అటు వెళ్ళిపోదాం, ఇంకా ఇటు చూసుకునేసి వెళదాం. ఇక్కడ ఉన్నాయి కొద్దిగా, ఇక్కడ నుంచి చూసుకుంటా అటు లోపలికి వెళదాం. మేకలు కనబడటం లేదు, పిల్లలే కనిపిస్తున్నాయి ఈరోజు. ఆ కొద్దిపాటిగా అమ్మకాలు అనేటివి జరిగి ఉంటాయి. సో ఈ పోతు పిల్లల్ని అడుగుదాం మనం. ఇక్కడ ఉన్నాయి పోతు పిల్లలు. ఇవి వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ ప్రకారంగా మాట్లాడుకుంటే పన్నెండు కేజీలు అలా ఉంటాయండి, పది పన్నెండు కేజీలు ఉంటాయి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం.
ఇది కట్ట మీద పదిన్నర వెయ్యి అనేసి చెప్తున్నారు. అంటే ఫైనల్ ధరగా పదిన్నర వెయ్యిగా చెప్తున్నారు. ఆయన బేరం అడుగుతున్నారు అక్కడ. ఆ నాలుగు వచ్చేసి పదమూడు వేలుగా చెప్తున్నారు. మొత్తం కట్ట మీద అయితే మనకు పదిన్నర వెయ్యి మీద చెప్తున్నారు. పది కేజీలు పన్నెండు కేజీలు అలా ఉంటుంది. పదిన్నర వెయ్యిగా చెప్తున్నారు మేకపోతులు ఇవి. సో ఇక్కడ ఒక కట్ట ఉందండి మేకలది. ఈరోజు ఇదే కొద్దిగా పెద్ద కట్టగా కనిపిస్తా ఉంది. మిగతా అన్ని ఐదు పది నాలుగు అలా ఉన్నాయి. ఈ ఒక్క కట్టే కొద్దిగా పెద్ద కట్టగా కనిపిస్తా ఉంది ఇప్పుడు దాకా. అటు లోపలికి కూడా వెళ్ళాలా, ఇంకా వెళ్ళలేదు. సో చూసుకుని వస్తున్నాం. ఇవన్నీ మరకలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజీస్ అనేటివి ఉంటాయి. అటు పక్క ట్వంటీ ఫైవ్ కేజీస్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇక్కడ మొత్తం ట్వంటీ కేజీస్ దాకా ఉన్నాయి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు నా బేరం ఇది? పన్నెండున్నర వెయ్యి, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వెయ్యి పెయిర్ జోడా రెండు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల దాకా బేరం అనేది చెప్తున్నారు. అన్ని మరకలు ఉన్నాయి, రంగులు ఉన్నాయి, దానికోసం అనేసి అలా అనుకుంటున్నాను. ఇవన్నీ ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ అన్నట్టు ఉంటాయి. ఇవి కొద్దిగా ఇరవై ఐదు కేజీల దాకా లైవ్ వెయిట్ అన్నట్టు ఉంటాయి. పన్నెండు వేల ఐదు వందలుగా బేరం అనేది అందించున్నారు. అక్కడేదో ఉన్నట్టున్నాయి మరకలో పోతులు, అవి కూడా చూసుకుని వద్దాం. చెప్పున్నారు నా బేరం ఎంత చెప్పున్నారు?
చెప్పుండారు ఆయన పదమూడు వేలు చెప్పున్నాడు.
పదమూడు వేలు. సో ఇది అచ్చంగా పోతు పిల్లలు అండి. ఉండే ఎనిమిది కానీ పది కానీ అచ్చంగా పోతు పిల్లలు ఇవి. పదమూడు వేలుగా చెప్పు చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను. పదమూడు వేల ఐదు వందలుగా చెప్పున్నారు బేరము. పదిహేను కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటాయి మొత్తం. ఒక్క పిల్ల తక్కువ ఉంది, రెండు పిల్లలు తక్కువ ఉన్నాయి, మిగతా అన్ని పదిహేను కేజీలు అలా ఉంటాయి. పదమూడు వేల ఐదు వందలుగా బేరం చెప్తా ఉన్నారండి. అచ్చంగా పోతు పిల్లలు ఇవి. సో అన్నగారిని ఒకసారి చూపించుకుందాం. ఇద్దరు ఉన్నారు. ఏం పేరు అన్నారు అన్నయ్య? ఏం పేరు అన్నారు?
రామయ్య.
రామయ్య గారు. అన్న మీరు పెంచలయ్య గారు ఎక్కడి నుంచి అన్నా?
నా పేరు పెంచలయ్య. కడప కడప కడప
కడప నుంచి వచ్చి కొని ఉన్నారా అమ్ముతున్నారా? మీరు కొన్నారు ఇవి? ఎంత పోతులా మరకలనా? ఎంత పడ్డాయనా? అచ్చంగా పోతు పిల్లలు అండి. ఒక ఐదు పిల్లలు ఉన్నాయి. పదకొండు వేల మీద కొని ఉన్నారంట. పదిహేను కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది, ఫిఫ్టీన్ కేజీస్ ఉంటుంది. ఐదు పిల్లలు పదకొండు వేల మీద కొని ఉన్నారు అన్నగారు, కడప నుంచి వచ్చున్నారు. ఓకే అన్న. సో అక్కడ కొన్ని మేకపోతులకు బేరాలు జరుగుతున్నాయి. ఒకటి రెండు జరుగుతూ ఉంటాయి, అది కొద్ది కష్టంగా ఉంటుంది. సో ఇక్కడ కూడా మరకలు ఇవి పోతు పిల్లలు కూడా ఉన్నాయి. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇది కూడా పదిహేను కేజీల యావరేజ్ బరువుతోటి ఉంటాయి. బాబాయ్ మేక పడిపోయింది చూడండి, మేక
పడిపోతే లేపుతాను లేస్తానే ఏం పడితే మళ్ళీ కోసుకుంటాడు.
గొంతు పట్టేస్తుంది కదా, పోతే మళ్ళా.
సో టాప్ సంగతి ఏముంది స్వామి, ఇంకా వచ్చే వర్షాకాలం రావాలా టాప్ సంగతి చూడాలంటే.
ఏ స్వామి టాప్ సంగతి ఏమైంది? ఇంకా చెప్పాలా కదా అని.
ఇవి కూడా పదిహేను కేజీల యావరేజ్ లైవ్ వెయిట్ లో ఉంటాయండి. ఒక పది పిల్లలు ఉన్నాయి, మరకలు పోతులు ఉన్నాయి. ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. అచ్చంగా పోతు పిల్లలు అండి ఇవి. సో ఇది అచ్చంగా పోతు పిల్లలు. ఇది ధర నాకు చెప్పింది కాదు, వేరే బయ్యర్ కొనడానికి వస్తే ఆయనకి చెప్పింది. పదమూడు వేల ఐదు వందలు చెప్పాడు ఆయన. ఆయన పదివేలకు అడిగేసి వెళ్ళిపోయినాడు. సో అలా ఉంది పరిస్థితి. పదిహేను కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. పదమూడు వేల ఐదు వందలు చెప్పారు ఆయన. పదివేలకు ఆయన అడిగి వెళ్ళిపోయినాడు. పదిహేను కేజీల లైవ్ వెయిట్లో ఉన్నాయి పోతు పిల్లలు ఇవి. అక్కడ ఒక పెద్ద మేకల కట్ట ఉంది. ఆ కట్టను చూసుకుని వచ్చి మళ్ళీ మేకపోతుల దగ్గరికి వెళ్దాం. పెద్ద కట్ట ఒకటి ఉంది. ఇవన్నీ పెద్ద మేకలు ఉన్నాయండి. పెద్ద కట్ట కూడా ఉంది, పెద్ద మేకలు కూడా ఉన్నాయి. ఒక వారం రోజుల నుంచి వర్షం పడి ఈ రోజు ఎండ గూబ గుయ్యం అంటుంది. అట్టే ఏడున్నర అనేది టైము.
ఖైరతే తక్కువ, వాన పట్టి జీవాలు తక్కువ వచ్చింది, రేటు.
సలాం ఖైరాజ్ కైసా జీవాలు తక్కువ. సో అన్నగారు రెగ్యులర్గా మార్కెట్లోకి వస్తూ ఉంటారు. ఆయన చెప్పే లెక్క ప్రకారం ఈ రోజు జీవాలు తక్కువ వచ్చాయంట మేకలు. అదే నేను ఎతుకుతా వస్తా ఉంటే బండ్లు వెళ్ళినాయి, కొన్ని అమ్ముడుపోయాయనేసి నేను అనుకుంటున్నాను. కానీ ఈయన చెప్పే లెక్క ప్రకారం మేకలు ఈరోజు రాలేదు సంతకి పెద్దగా అనేసి చెప్పుకొని వస్తున్నారు.
కొదమ పిల్ల కూడా రాలేదు పెద్దదిగా.
కొదం పిల్లలు కూడా మరకలు కూడా ఏం రాలేదు అనేసి చెప్పుకొని వస్తున్నారు.
కొదమ పిల్లలు పెద్దదిగా రాలేదు. పోయిన వారం ఈ వారం సగం జీవాలే వచ్చింది.
అవును, పోయిన వారం చాలా ఎక్కువ వచ్చాయి, ఈ వారం సగమే వచ్చాయి అంటున్నారు.
చాలా ఎక్కువ జీవాలే, ఈ వారం సగం జీవాలే వచ్చింది.
రెగ్యులర్గా వచ్చేసి మాంసం కోసంగా కొంటా ఉంటారు. ఈ వారం అస్సలు రాలేదనేసి చెప్పుకొని వస్తున్నారు. సో చూద్దాం, మళ్ళీ ఈ కట్టను అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఇవి మొత్తం ఒకే కట్ట, ఒకే వ్యక్తివి, అన్ని పెద్ద మేకలు అన్నట్టు ఉన్నాయి. ఎలా చెప్పినారు అనేది అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. సో ఆయన అక్కడ ఏదో బేరం చేస్తున్నారు పొట్టెల పిల్లలకి వాటికి. ఒకసారి చూసుకుని వద్దాం ఆయన్ని కూడా. ఆ పెడుతున్నా. సరే, ఆయన ఏదో బేరం చేసుకుంటున్నాడు, తర్వాత మాట్లాడదాం. ఇవి ఈ బ్యాచ్ ఉంది ఒకటి అన్నగారివి, దీన్ని చూద్దాం మనం ఒకసారి. మరకలు ఉన్నాయా అమ్మేసారా అడిగి తెలుసుకుందాం. అలాగే మన సబ్స్క్రైబర్స్ వేరే వాళ్ళు వచ్చినారు, వాళ్ళతో కూడా వెళ్ళి కలవాలా, కలిసి మాట్లాడాలా. సో ఇవన్నీ లైవ్ వెయిట్ ప్రకారంగా చూసుకుంటే ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల దాకా ఉంటాయి. లైవ్ వెయిట్ ప్రకారంగా చూసుకుంటే twenty five to thirty kgs average live weight. ఎలా చెప్తున్నారో బేరం అడిగి తెలుసుకుందాం మనం. ఏం చెప్పినారు నా ఇవి? పద్నాలుగు వేలు దాకా చెప్పినారు. ఫార్టీన్ థౌజండ్ అనేది చెప్పినారండి. బేరాలు ఏం లేవు ఇంకా. పద్నాలుగు వేలు దాకా చెప్పినారు. ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల యావరేజ్ బరువుతోటి మేకలు ఉంటాయి. సో ఇంకా ఈ ఒక్కటి తెలుసుకునేసి వెళ్ళిపోదాం. వెనకాల బండికి లోడ్ చేస్తూ ఉన్నారు వేరే పొట్టేల పిల్లలు. ఆయన ఫుల్ బిజీలో ఉన్నారు ఆయన. ఈ కట్ట చూసుకునేసి వెళ్దాం అంటే అడిగిన వాళ్ళే లేరు. సో ఈ ఈ మొత్తం కట్ట పదిహేడు వేల మీద జత చెప్పినారండి. ఏం బేరం అడగటం లేదంటున్నారు. Seventeen thousand pair. So అన్నగారు వచ్చేసి కొన్ని పొట్టు పొట్టెల పిల్లలు కొని ఉన్నారు. ఆరు వేల కనిపించ ఉండేది
ఐదు వందలు అవుతుంది, ఐదు వందలు
ట్రాన్స్పోర్ట్ మళ్ళా.
సాయి మట్టుకు ఏడు వేలు కడతారు.
అంతే కదా. సరేనా, సెవెంటీన్ థౌజండ్ మీద ఇది చెప్తా ఉన్నారండి, పదిహేడు వేల మీద జత. సో చూద్దాం. ఇంకా మన సబ్స్క్రైబర్స్ వచ్చినారు, పొట్టెల పిల్లలు కొని ఉన్నారంట. ఒకసారి వెళ్ళి కలిసి వద్దాం.